భారతదేశ 76వ గణతంత్ర దినోత్సవం సందర్భంగా ఆత్మకూరు నియోజకవర్గంలో మువ్వెన్నెల జాతీయ జెండా రెపరెపలాడింది. ఆత్మకూరు పట్టణంలోని ఆర్డీఓ, తహసీల్దార్, డిఎస్పీ, సీఐ, మున్సిపల్ ప్రభుత్వ కార్యాలయాల్లో అధికారులు జాతీయ జెండాను ఆవిష్కరించి జెండాకి వందనం చేశారు. ఆత్మకూరు డివిజన్ కార్యాలయంలో ఆత్మకూరు ఆర్డీఓ బి పావని జెండా వందనం స్వీకరించారు. పిల్లలకు స్వీట్స్ పంచి అనంతరం ఆత్మకూరు డివిజన్ కార్యాలయ పరిధిలోని గణతంత్ర దినోత్సవం సందర్భంగా తహసీల్దార్ మరియు ఎంపిక చేయబడిన ఉద్యోగస్తులకు ఉత్తమ సేవా అవార్డులను ఆర్డీఓ అందించారు. నియోజకవర్గంలోని 9 మండల తహసీల్దార్లకు ఈ సందర్భంగా ఉత్తమ ప్రశంసా పత్రాలను అందించి వారికి అభినందనలు తెలిపారు. అనంతరం ఆర్డీఓ మాట్లాడుతూ ఆత్మకూరు డివిజన్ పరిధిలోని అన్ని మండలాల్లో రెవెన్యూ సమస్యల పరిష్కారానికి ఎంతో శ్రమిస్తున్న తమ తహసీల్దార్లకు గణతంత్ర దినోత్సవం సందర్భంగా అభినందిస్తూ అవార్డులు అందజేయడం సంతోషంగా ఉందని, అలాగే ఆర్డీఓ కార్యాలయం, ఇతర తహసీల్దార్ కార్యాలయంలో ఉత్తమ సేవలకు కూడా ఈ అవార్డులు అందించినట్లు, తద్వారా డివిజన్ పరిధిలో ప్రజలకు తమ సిబ్బంది మరింత మెరుగైన సేవలు అందిస్తారని గణతంత్ర దినోత్సవం సందర్భంగా డివిజన్ పరిధిలోని అందరికీ గణతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు తెలుపుతున్నామని అన్నారు.
ఆర్ఎన్ చంద్రప్రకాష్.
అందరికీ, రెవెన్యూ సిబ్బంది అందరికీ, మీడియా వారందరికీ ప్రత్యేకించి నా ధన్యవాదాలండి. 76వ గణతంత్ర శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. ఆత్మకూరు డివిజన్ని మన జిల్లాలో అన్ని విషయాల్లో ముందుండేలాగా బాధ్యతగా నేను నిర్వర్తిస్తానని ఈ సందర్భంగా నేను తెలియజేస్తున్నాను. నాకు ఈ అవకాశం కల్పించినందుకు మీ అందరికీ ప్రత్యేక కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను.